నషా విముక్త్ భారతే లక్ష్యంగా ఈశ్వరీయ బ్రహ్మకుమారులు కృషి చేస్తున్నారన్నారు బ్రహ్మకుమారిస్ ప్రతినిధి పద్మ. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆమె ఈ నెల 31వ తేదీ నుంచి సెప్టెంబర్ 18వ తేదీ వరకు, 19వ తేదీ వరకు వివిధ కార్యక్రమాలను చేపట్టనున్నామన్నారు. ఈశ్వరీయ బ్రహ్మకుమారి సంస్థ రాజస్థాన్లోని మౌంట్ అబులో 1936లో ఆవిర్భవించిందని, గత 4.5 దశాబ్దాలుగా karimnagar లో వివిధ సేవలను అందిస్తుందన్నారు. ప్రధానంగా ఆధ్యాత్మిక జ్ఞానం, రాజయోగ మెడిటేషన్ బోధించే బ్రహ్మకుమారిసు ఇప్పుడు వ్యసన ముక్త భారత్పై దృష్టి సారించిందన్నారు. ఈ నెల 31వ తేదీన karimnagar కిమ్స్ కాలేజీలో ప్రారంభం కానున్న ఈ కార్యక్రమానికి మంత్రి పొన్నం ప్రభాకర్, కలెక్టర్ పమేలా సత్పతిలు హాజరు కానున్నారన్నారు. ఈ నెల 31వ తేదీన ప్రారంభం కానున్న యాత్ర పెద్దపల్లి, మంచిర్యాల, ఆసిఫాబాద్, ఆదిలాబాద్ జిల్లాలో సెప్టెంబర్ 18వ తేదీ వరకు కొనసాగనుందన్నారు. నేటి కాలంలో యువత వివిధ కారణాలతో మత్తు పదార్థాల బారిన పడుతున్నారని, వారికి అవగాహన కల్పించేందుకు కాలేజీలు, పాఠశాలలకు వెళ్లి మత్తు పదార్థాల బారిన పడితే తలెత్తే కష్ట నష్టాలపై అవగాహన కల్పిస్తామన్నారు. వీటిని అధిగమించడంపై టెక్నిక్లు నేర్పిస్తామన్నారు.
మన karimnagar పట్టణంలో విశేషంగా ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బ్రహ్మకుమారీస్ సంస్థ అనేది 1936లో స్థాపించడం జరిగింది. దీని యొక్క హెడ్ క్వార్టర్స్ రాజస్థాన్ మౌంట్ ఆబు. మన karimnagar పట్టణంలో దాదాపు 45 సంవత్సరాలుగా ఈ బ్రహ్మకుమారి సంస్థ తరపున సేవలను అందించడం జరుగుతుంది. విశేషంగా ఈ యొక్క సంస్థలో ఆధ్యాత్మిక జ్ఞానము మరియు రాజయోగ మెడిటేషన్ గురించి నేర్పించడం జరుగుతుంది. ఈ బ్రహ్మకుమారీస్ సంస్థ ద్వారా అనేక వర్గాలలో కూడా విశేషమైన సేవలను అందించడం జరుగుతుంది. అందులోని భాగంగా ఇందులో ఒక 20 వింగ్స్ తరపున సేవలు అందిస్తామన్నమాట. అంటే రకరకాల wings, women's wing, cultural wing, business wing, politicians, అలా మెడికల్ వింగ్ తరపున ఈ ఆగస్టు 31వ తేదీ నుంచి వ్యసనముక్త భారత్ అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.